షేక్ సిద్దిక్ ఆధ్వర్యంలో షేక్ రియాజ్ సహకారంతో బంగారు వ్యాపారస్తుల మిత్రబృందం మొంథా తుఫాన్ నేపథ్యంలో నెల్లూరు నగరంలోని స్థానిక సర్వజన ప్రభుత్వ ఆసుపత్రి నందు సుమారు 600 మందికి పైగా బుధవారం పౌష్టికరమైన ఆహారాన్ని పంపిణీ చేశారు. అలాగే నెల్లూరు టేక్కే మిట్టనందు కూడా అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా షేక్ సిద్దిక్, షేక్ రియాజ్ మాట్లాడుతూ, నెల్లూరు నగరంలో మెంతా తుఫాను వలన గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండటంతో తమ వంతు సహాయంగా 600 మందికి పైగా రెండు చోట్ల అన్న వితరణ కార్యక్రమం నిర్వహించడం తమకెంతో ఆనందంగా ఉందని, ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరెందో చేయడానికి మా మిత్ర బృందం ఎప్పుడు ముందుంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షేక్ హాజీ, షేక్ సంధాని, సయ్యద్ మొహమ్మద్, సయ్యద్ ముజక్, రసూల్, షేక్ ఖలీల్ మరియు సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆ ఉద్దేశంతో ఎప్పుడే ప్రోగ్రాం చేసినా మేము అన్నదానమే మేము ఫస్ట్ ఎన్నుకుంటాము. ఎందుకంటే ఏరేది ఎవరైనా చేస్తారు, కడుపు నిండుగా భోజనం పెడితే ఆ సంతోషము అది మాకు చాలని చెప్పి ఆ దేవుడి దగ్గర ప్రార్థించి సెలవు తీసుకుంటున్నాం.
మేము ఈరోజు కూడా అన్నదాన కార్యక్రమం చేయాల్సి ఈరోజు ఈ ప్రోగ్రాం చేపట్టాము. ఇంకా మీ అందరి ఆశీస్సులు ఉంటే ఇంకా మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని సెలవు తీసుకుంటా ఉన్నాం. నమస్తే. ఈరోజు ఇక్కడ జూబ్లీహిల్స్ హాస్పిటల్ కాడ అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మా అన్న సిద్దిక్ అన్న, మా ఫ్రెండ్స్ సందాని, హాజీ, అహ్మద్ భాయ్, అలీ, ముజక్కీరు, సతీష్ అన్న వీళ్ళంతా కలిసి, మేమంతా కలిసి ఈరోజు అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలని మమ్మల్ని వెనకాలండి ముందుకు నడిపించే మా అన్న సిద్దిక్ అన్న దయ వల్ల ఈరోజు ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేయడం మనకి ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంది. పేదలకి అన్నం పెట్టడం కానీ, వృద్ధులకి అన్నం పెట్టడం కానీ, పెద్దోళ్ళకి అన్నం పెట్టడం కానీ, ఈ మధ్య ఈ 2-3 రోజులు తుఫాన్ కారణంగా చాలామంది